ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిలో చదువుకున్న వాళ్ళకే టికెట్లను కేటాయించారు. రెండు పార్టీలు కలిసి తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేశాయి. ఈ లిస్టులో ఉన్న అభ్యర్థులంతా విద్యావంతులే. హైయెస్ట్ గా అరవై మూడు మంది డిగ్రీ చదివిన వాళ్ళు ఉండగా పీజీ చేసిన వాళ్ళు ముప్పై మంది ఉన్నారు. ఇంకా ముగ్గురు ఎంబీబీఎస్ డాక్టర్లు, ఇద్దరు పీహెచ్డీ చేసిన వారు, ఒక ఐఏఎస్ అధికారి టీడీపీ జనసేన కూటమిలో ఉన్నారు. కూటమి లిస్టులో యువత కంటే రాజకీయాల్లో పండిపోయిన వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చినట్టు అర్థమవుతోంది. నలభై ఆరు నుంచి అరవై ఏళ్ల మధ్యలో అత్యధికంగా యాభై ఐదు మంది పోటీలో ఉన్నారు. ఇంకా అంతకంటే ఎక్కువ అంటే అరవై ఒక్క నుంచి డెబ్బై ఐదు ఏళ్ల మధ్యన ఉన్న వృద్ధుల బ్యాచ్ లో ఇరవై మంది ఈ అసెంబ్లీ ఎన్నికల్లో నిలబడుతున్నారు. ముప్పై ఆరు నుంచి నలభై ఐదు ఏళ్ల వయసున్న వాళ్ళు ఇరవై రెండు మందికి టీడీపీ జనసేన టికెట్లు ఇచ్చింది. యూత్ నుంచి చాలా తక్కువగా ఇద్దరు మాత్రమే ఎన్నికల బరిలో ఉన్నారు. ప్రతి ఎన్నికల్లో యువత రాజకీయాల్లోకి రావాలి, అప్పుడే మార్పు సాధ్యం అంటూ గంభీరంగా మాట్లాడుతూ యూత్ కు మాయమాటలు చెప్పి గాలం వేసే పార్టీలు వాళ్ళకి సీట్లు ఇచ్చే విషయంలో మొండి చేయి చూపిస్తున్నట్లు అర్థమవుతోంది. టీడీపీ జనసేన కూటమిలో మొత్తం తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల్లో ముప్పై ఐదు ఏళ్లలోపు ఉన్న వాళ్ళు ఇద్దరే ఉన్నారంటే ఆశ్చర్యంగా ఉంది. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఇంకా పంతొమ్మిది మంది అభ్యర్థుల పేర్లు ప్రకటించాల్సి ఉంది. వాటిల్లో అయినా యువతకు టికెట్లు ఇస్తారేమో చూడాలి. ఈ లిస్టులో మొత్తం ఎనభై ఆరు మందికి మగవాళ్ళకి టికెట్లు ఇస్తే మహిళలు పదమూడు మందే ఉన్నారు. అంటే మహిళలకు రాజ్యాధికారం కావాలని పార్లమెంటులో ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ల కోసం పోరాడిన పార్టీలు వాళ్ళకి టికెట్లు ఇవ్వడానికి మాత్రం మనసు రావట్లేదు. ఇక అభ్యర్థుల సగటు విషయంలో తామే బెటర్ అన్నట్టు లిస్టు ప్రకటించుకుంది టీడీపీ. తమ అభ్యర్థుల సగటు వయసు యాభై రెండు ఏళ్లు అయితే వైసీపీ అభ్యర్థుల సగటు వయసు యాభై నాలుగు ఏళ్లను ప్రకటించింది. ఇందులో పెద్ద తేడా ఏముంది, రెండేళ్లేగా అని జనం ప్రశ్నిస్తున్నారు. టీడీపీ ప్రకటించిన తొంభై నాలుగు మంది అభ్యర్థుల్లో ఇరవై మూడు మంది కొత్త వారికి ఛాన్స్ ఇచ్చామంటోంది. అభ్యర్థుల ఎంపికలో టీడీపీ కోటి మూడు లక్షల ముప్పై మూడు వేల మంది ప్రజల అభిప్రాయాలను తీసుకుంది. మహిళలు, యువత, బీసీల నుంచి ఎక్కువగా ఈ ఒపీనియన్స్ ని సేకరించింది. ఎంత పెద్ద సంఖ్యలో ఒపీనియన్స్ తీసుకోవడం దేశంలోనే హైయెస్ట్ అంటోంది టీడీపీ.